You better keep running if you want to survive.
అరే నేను ఒకటి చెప్పాలా, ఈమె పిలిస్తే మీరు ఎందుకు వచ్చారు?
నీకు చెప్పలేక
అవురా భయ్, మాట్లాడతలే ఎందుకు మరి? కథలు పడుతుంటే మనం ఎందుకు మాట్లాడాలా? అన్ని 10 మంది కథలు పడుతుంటే.
ఏరియాకి వచ్చి చంపేస్తారు బ్రో.
అందుకనే ఆపుతున్నా కదా, అందుకనే
ఎక్కడికైనా వస్తారు, ఎక్కడైనా జరగలేదు.
నాన్న పండు, నువ్వేంటన్నుండు ఆడికెళ్ళి వచ్చి
వదిలే, ఆగు, ఆగు, ఆగు. ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఒక్కొంచెం వచ్చేసిన కొట్లాడుతురు కొడుతురు అంటున్నావు కదా.
అప్పుడు నీ బట్టలు ఇస్తాం.
నువ్వు తీసుకురావాలని వాళ్ళ ముందే నేను కొడుతు చాలా.
ఫోన్ చేయి.
ఇప్పటి వరకు ఆపినా నేను, ఇప్పుడు నేనే కొడతా.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
సో మన 100 రూపాయల ఆర్టిస్ట్ అయితే మళ్ళీ ఒకసారి ఖుషికి ఆఫ్లైన్ లో మెసేజ్ చేస్తూ, వీడియో అయిపోయిన తర్వాత కూడా ఖుషికి మెసేజ్ చేస్తున్నాడు, లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి అంటున్నాడు. ఏం చేస్తున్నాడు?
అయ్యో దేవుడా, ఎందుకయ్యా ఇంత అందం ఇచ్చావు నాకు?
మెసేజ్ చేసి చంపుతున్నాడంట. కాబట్టి ఏం చేస్తున్నాడు, ఈమె ఈ విషయం Harshaకు చెప్పట్లేదు. ఎందుకు Harshaతో మాట్లాడుతుంది. ఇప్పుడు Harshaకు లొల్లైంది, ఎందుకంటే ఈమె వేరే ఎవరెవరితో రీల్స్ చేసుకుంటూ వాడితో అది చేస్తుంది కాబట్టి Harshaతో Harsha మాట్లాడుతుంది. ఇప్పుడు ఏం చేసిందంటే Harsha ఫ్రెండ్స్కి చెప్పింది, Harsha ఫ్రెండ్స్కి అయితే చెప్పింది వాడు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి. ఇప్పుడు ఏం చేయాలంటే 100 రూపాయల ఆర్టిస్ట్ మనం పిలవచ్చు. పిలిచిన తర్వాత మీరు ఇప్పుడు ఉన్నారనుకో వాడు భయపడతారు. కాబట్టి మీరు ముగ్గురు ఏం చేస్తారంటే కొంచెం దీని వెనకాల ఉండండి, వెనకాల ఉన్నారనుకో కనిపించలేదు, దాని వెనకాల ఉండండి, పిలుస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆడికి ఫోన్ చేస్తారు, రమ్మంటా, మాట్లాడు. మాట్లాడిన తర్వాత వాళ్ళు వస్తారు. రైట్. Harsha అయితే లేడుగా, ఇప్పుడు రాడుగా. వచ్చినాకో నీకు మళ్ళీ నీకు వేసుకుంటాడు. ఎందుకంటే నాకు చెప్పకుండా మా ఫ్రెండ్స్కి ఎందుకు చెప్పు, నీకు నాకంటే మా ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోయారని చెప్పి నీకు మళ్ళీ పెద్ద రోజులు అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే 100 రూపాయల ఆర్టిస్ట్కి ఫోన్ చేసి రమ్మనొచ్చు. ఎందుకంటే 100 రూపాయలు మన దగ్గర ఉన్నాయి, వస్తాడు. 100 రూపాయల ఆర్టిస్ట్కి ఫోన్ చేసి వస్తుండు. వీళ్ళు ముగ్గురు మొత్తం అందరూ మీరు ఇక్కడే ఉన్నారు.
A few moments later.
ఇప్పుడైతే మనం 100 రూపాయల ఆర్టిస్ట్ కూడా వచ్చేసింది. ఏందైనా నువ్వు ఖుషికి మెసేజ్ చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు?
ఖుషి అంటే నాకు ఇష్టమన్నా, ఖుషి మెసేజ్ చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను బట్టి.
ఇప్పుడు నువ్వు ఖుషిని లవ్ చేస్తున్నావు అంట. అయితే
ఖుషి ఉందని పిలిచావు ఏదన్నా ఖుషి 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 మెసేజ్ చేస్తే మెసేజ్ రిప్లై అవుతుంది.
గట్టిగా పిలువు వస్తుంది. ఇంకా గట్టిగా వెళ్ళు.
ఎవర్రా నువ్వు అసలు? నువ్వు మెసేజ్ చేస్తే నేనేం రిప్లై చేయడం?
నేను లవ్ చేస్తున్నాను ఖుషి.
అయితే నేనేం చేయాలా?
కాదు, ఈ పాపం చిన్నపిల్లడు లవ్ చేస్తున్నావు కదా, యాక్సెప్ట్ చేయొచ్చు కదా.
ఏందన్నా నువ్వు?
ఏమేం చేసుకుంటాను?
పో పో, ఎందుకు వస్తావు నువ్వు ఇక్కడికి?
నీ గురించి వచ్చాను ఖుషి, దేనికి రిప్లై అవ్వట్లేదు మెసేజ్ అని.
నేను ఎందుకు ఇస్తాను నీకు రిప్లై?
నీ గురించి ఏమేం చేసుకోలేదా?
ఎవరు నువ్వు? ఏం చేసినావు?
ఏమేం చేసుకోవాలా అని అంటే నీ ఖుషి.
ఏంటిది? ఏంటిదన్నా ఇది?
ఎందుకు నువ్వు ఎందుకు పిలిచినావా? ఏం మెసేజ్ చేస్తున్నావా? మెసేజ్ నీ పోరా వీడియో మళ్ళీ నీలో అర్థమైందా? వీడియో వరకే నీ మరి ఏంది?
వీడియో
నేను ఎవరా చాటింగ్ కూడా ఏమంటున్నా? చాటింగ్ ఎందుకు చేస్తున్నావా?
నా ఇష్టం రా.
నీ ఇష్టమా? నీ ఇష్టం, నీ ఇష్టం ఏంద్రా?
నా ఇష్టం.
ఆలోచన మాత్రం నీ ఇష్టం ఏంద్రా?
నా ఇష్టం.
ఎన్ని మెసేజ్ చేస్తున్నావా?
ఏంటి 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 ఇది?
మూలకు నడువు.
ఎవరు దోసేస్తారు?
ఏంద్రా? చేతులు లేపుతున్నావా? చేతులు లేపుతున్నావా?
ఎవర్రా?
మెసేజ్ మెసేజ్ చేస్తున్నావా?
నా ఇష్టం రా.
మెసేజ్ చేస్తున్నావా? మెసేజ్ ఎందుకు చేస్తున్నావు? మెసేజ్ ఎందుకు చేస్తున్నావా?
ఆగండి బ్రో, ఆగండి, నేను మాట్లాడుతున్నాను కదా.
ఏం మాట్లాడుతావు? మాట్లాడు ఇక్కడ.
నిన్ను
ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
నేను ఎందుకు చేస్తా? చెక్ చేసుకోరా?
పిలిచావు?
నేను ఎందుకు చేస్తా? ఆయననే చేస్తాడు.
మరి అంటున్నాడు.
ఆయన అంటే నమ్మేస్తావా?
నువ్వెందుకు మెసేజ్ చేస్తున్నావా?
నా ఇష్టం రా.
నీ ఇష్టమా? నీ ఇష్టం ఉందా?
ఏంటి ఖుషి?
ఏంద్రా?
పిలిచి వీళ్ళందరూ ఎవరు ఇది హ్యాండిల్ చేస్తున్నారు?
నీకెందుకు రా మా అన్న వాళ్ళు? నీకెందుకు?
ఆ? నువ్వు పిలిచావు, నేను వచ్చాను.
నువ్వు పిలిచినావా?
నువ్వు పిలుస్తా చూడు కాదా? నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
నువ్వు ఎందుకు పిలిచావు అంటే నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు?
అన్న లవ్ చేస్తున్నాను కాబట్టి చేస్తున్నాను.
అందుకే వాళ్ళు వచ్చారు. ఎందుకు లవ్ చేస్తావు? వద్దంటుందా, చేస్తా అంటుందా?
నేను చేస్తాను.
ఏమేమంటుంది?
వద్దంటుంది.
మరి వద్దన్నప్పుడు
మెసేజ్
ఎట్లా చేస్తావు రా బే? ఎట్లా చేస్తావు?
నువ్వెవరు బ్రో?
ఎవరా? ఇప్పుడే చెప్పలే ఎవరని? ఎవరని చెప్పలే.
అమ్మాయితో మాట్లాడుతున్నాను కదా.
చేతిలో చేస్తున్నావా?
ఎవడు?
అర్థమైందా?
ఎవరు?
ఇంకోసారి చేసినావు ఎట్లా చేస్తావురా?
నా ఇష్టం రా, చేస్తాను రా.
మళ్ళా
ఏంటి? నేను మెసేజ్ చేస్తాను నీకు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను.
ఇటు మాట్లాడు. ఎట్లా చేస్తావు? వద్దంటుంటే ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావురా బే?
ఏంట్రా?
నువ్వెందుకు మెసేజ్
అరే పానీపూరి దెబ్బలు తింటావు, చేతులు లేకపోతే గమ్మునున్నా. అర్థమైందా? చేతులు లేకపోతున్నారు అందుకనే చెప్తున్నా, దూరం ఉండు.
నువ్వెవడు బ్రో?
ఎవరా? ఇప్పుడు చెప్తుందేంట్రా?
నువ్వేంద్రా? ఎవరి నవే
ఏంటన్నా?
నేను Harshaకు ఫోన్ చేస్తున్నా, వస్తుండు, వచ్చినాక మాట్లాడతాడు. నువ్వు చెప్పలేదు Harshaకి? రాను వస్తాడు.
ఎందుకు చేసినావు అన్న?
A few inches later.
నువ్వు మాకు చెప్పినా మేము చెప్పొద్దు అర్థానికి.
వీళ్ళందరినీ మీరెందుకు పిలిచారు? పిలిచింది
ఏందన్నా ఇదంతా?
పిలిచింది
ఆమె మాకు చెప్పింది, నీకు చెప్పలేక.
పిలిచిన తర్వాత ఏంటి?
అదిగో వీడు నీకు మెసేజ్ చేస్తున్నాడు నైట్ టైం చేసి లవ్.
ఏం రా నేను ఏం చేయలేను అనుకుంటున్నావా?
కాదండి, యాక్టింగ్ పని పిలిస్తే నువ్వు ఎట్లా చేస్తావా?
నేను నార్మల్ కంటెంట్ కి పిలిచిరా నాయనా, నువ్వు ఏం
నేను 100 రూపాయలు ఇవ్వడం ఎక్కువ అంటే నువ్వు మళ్ళీ ఖుషి కావాలి నీకు?
నాకు కావాలన్నా కిసి?
అరే, ఆగు, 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 ఒక్క నిమిషం, ఆగు.
అరే, ఎందుకురా బే ఇదంతా?
ఏమైంది? ఏంటి? అరే నువ్వు పక్కన నాయనా.
ఏటి బాధ్యత ఎవరినా ఎవరు
వద్దురా బే, ఎందుకు తమాషాలు?
ఆగండి, నేను చెప్తా.
ఏదో చంపేస్తారా?
మనం
కాదు, ఇప్పుడు
ఏందన్నా ఇడు?
చెయ్యొద్దన్నా అని
వీళ్ళని ఎందుకు చెప్తున్నా, ఎందుకు కొట్టేస్తున్నా అంటే మాట్లాడుకోవచ్చు అంటే బయట మాట్లాడుకోవచ్చు కదా, దా రూమ్కి వెళ్దాం అంటున్నాను.
రూమ్ కా? వద్దురా, ఏమన్నా అయిపోతుంది.
నువ్వెవడు?
వద్దురా, ఏమన్నా అవుతుంది, ఆగు.
మొత్తం మెసేజ్ చేస్తున్నట్టు అర్థమైంది.
రూమ్కి రమ్మంటుండే
ఆమె ఏమన్నా
వీళ్ళు మధ్యలో వీళ్ళు
ఏందన్నా?
ఇక్కడ
ఇడికి రా, నువ్వు మాట్లాడు.
అన్నారు లేదా అది చెప్పు.
ఏం చేసి చెప్పు.
ఊరికే మెసేజ్ పెడుతుంది, రిప్లై చేయకుండా అని మెసేజ్ చేస్తుంది, కాల్ చేస్తుంది.
అవును మరి ఆయనకు ముందే చెప్పచ్చు కదా నువ్వు.
నిన్ను కంటెంట్కి పిలిచిర్రు బాయ్, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నువ్వు ఎట్లా చెప్పాలన్నా నేను?
మేమేం చేయలేమనుకుంటున్నావు అన్న?
ఎట్లా అయిపోవాలంటే
బ్రో నాకంటే ఇష్టం బ్రో.
అరే ఆగు, ఆమె ఏం
అరే అన్న, ఈయన ఎవరు తీసుకొచ్చిండా ఫస్ట్? ఈయన ఎవరు తీసుకొచ్చిండు అసలు? తీసుకొచ్చింది ఎవరు? ఆమెనే కదా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మరి మాట్లాడమన్నా ఇప్పుడు ఎందుకు ఇదంతా తమాషా?
నేను తీసుకొచ్చిన? నేను ఎందుకు తీసుకో?
బాయ్ నిన్ను తీసుకొచ్చింది దేనికి తెలుసా?
అంటే చెప్పింది తీసుకొచ్చింది.
ఒక వీడియో చేయనికి, ప్రాంక్ చేయనికి తీసుకొచ్చింది.
బాయ్ మీరు చెప్పింది రైటే బాయ్. నాకు వచ్చిన తర్వాత నాకు నచ్చింది బ్రో.
అరే వచ్చిన తర్వాత నచ్చింది సార్, ఆమెతో మాట్లాడు, ఆమెతో మాట్లాడు.
అన్నా దెబ్బలు తినేస్తాడన్నా చెప్తున్నా కాలిపిలి.
అరే ఈమె ఇగో, అరే నేను ఒకటి చెప్పాలా, ఈమె పిలిస్తే మీరు ఎందుకు వచ్చారు?
నీకు చెప్పలేక నువ్వు
అరే నీకు చెప్పలేక మాకు చెప్తుంది.
అవురా భయ్, మాట్లాడతలే ఎందుకు మరి?
మాట్లాడుతలేవు అన్నా మాకు చెప్పింది.
కథలు పడుతుంటే మనం ఎందుకు మాట్లాడాలా?
అది
అన్ని 10 మందితో కథలు పడుతుంటే
సరే నార్మల్ మెసేజ్ చేసి ఓకే. నా రూమ్కి రమ్మన్నాడు తప్ప కరెక్ట్ అది.
రమ్మన్నా. ఈమె ఎందుకు చాట్ చేయాలి అసలు? ఫస్ట్ నాకు చెప్పు. మీరు
నేను ఎందుకు
కాదు,
వచ్చేసిర్రు
చాట్
ఆగు,
నాకు
చేసినా? నేను చెయ్యలే.
ఈమె నీకు చెప్పలేదా?
ఎవరు నాకు చెప్తే నేను రానా అన్న?
ఇప్పుడు నువ్వు మాట్లాడుతావు దీంతో ఎందుకు?
ముందు మాట్లాడతలేను నేను. ఎందుకు మాట్లాడాలన్నా?
వేరే వాళ్ళతో రీల్స్ చేస్తున్నా?
ఒకరితో చాట్, ఇంత చాట్ చేసి నాకు చెప్పలే, చేయలే నీతో చాట్.
నేను ఎందుకు చాట్ చేసినా? ఆయన మెసేజ్ చేసినా అని చెప్పిన.
ఆమె
చాట్ చేసింది బ్రో.
హలో, ఈ రోజు
కాదు కాదు, నువ్వు రిప్లై ఇచ్చావా నువ్వు?
గమ్మునుండు గమ్మునుండు,
ఫస్ట్ రిప్లై,
వీడికి రమ్మన్నా అంతే, ఇంకేం చెప్పలే.
ఇప్పుడు కాదు, నైట్ టైం.
ఫస్ట్ ముందు నైట్లో బార్లో
నైట్ టైం ఎందుకు ఇస్తా నేను?
ఆగాను ఒక్క నిమిషం.
రిప్లై ఇచ్చింది.
చాట్ చేసిందా?
ఏ దమ్ముంటే చూపిరా. అరే నేను కింద
ఒక్క నిమిషం ఆగుమన్నా కదా, ఆగు.
ఎవరేం చేస్తారో చెయ్యి.
చాట్ చేసిందా?
చాట్ చేసింది బ్రో.
ఆయన
చేసింది, రమ్మంది, మాట్లాడింది కొన్ని రోజులు. తర్వాత మెసేజ్ రిప్లై చూసి మరీ రిప్లై అవ్వట్లేదు బ్రో.
చేసిందా చాట్? చెప్తున్నా నీ ముఖం మీద. ఇప్పుడు చాట్ చేసి ఎవరైనా అమ్మాయి చాట్ చేస్తేనే మాట్లాడుతుంది. నీకు ఒక అమ్మాయి ఛాన్స్ ఎక్కువ తీసుకోవా?
అరే ఎందుకు చేస్తా?
అవునా నార్మల్ చేసింది కానీ ఇంత చేస్తాడని తెలియదు కదా.
అరే నీకు తెలియదు ఆమె గురించి. నాకు చెప్పకుండా రీళ్ళు చేస్తుంది, చాట్లు చేస్తుంది, అన్నీ చేస్తుంది. నేను ఎందుకు దూరం పెడుతున్నారా భయ్?
అరే
మీరు ఎందుకు వచ్చి నాకు
మాకు
మాకు తెలియదు
చెప్పకుండా?
తెలియదు కదా మేము
చెప్పింది.
నేను అదేరా భయ్, నీకు
మాట్లాడుకునేది.
ఇది ఒకటే చాటింగ్ మొత్తం చెప్పలే.
ఆగు రమేష్, నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వేం చేయాలా?
నేను అడిగినా నీకు చెప్పాలి.
నువ్వేం చేయాలా చెప్పాలా? చెప్పినావా? డైరెక్ట్ వచ్చి కొట్లాడుతు, నీకు తప్పేదో
చెప్పలే.
నీకు నువ్వు మాట్లాడుతావంట చెప్పకు అని చెప్తేనే మేము వచ్చినాం.
నిజమేదో తెలియదు. అవునా భయ్, 100 చెప్తారు వాళ్ళు, వాళ్ళ గురించి మీకు తెలియదు. నేను చెప్తున్నా కదా, నేను పిచ్చోని కాదు దూరం పెట్టా నీకు.
మాట్లాడు Kushi, నేను చెప్పిన ముందే ఇట్లా అవుతుంది అని చెప్పేసి.
నీకు ఆమె ఏం చెప్పి మాకేం చాటింగ్ ఏం చెప్పలే.
నువ్వు మాట్లాడతలేవు, మాట్లాడు.
ఇప్పుడు కూడా చెప్తున్నా, మనదేం తప్పు ఉండదు.
రూమ్కి
నేను ఎందుకు చెప్తున్నా తెలుసా? ఒక అమ్మాయి రిప్లై
అయినా మీద నమ్మకం ఏంది నీకు?
అరే వాడు తప్పులేదంటాడు, వాడు రూమ్కి రమ్మ.
నాకు అర్థం కాదు.
కాదన్నా, రిప్లై ఎందుకు ఇవ్వాలన్నా? అసలు ఎవడు ఎవడీడు, ఈడెవడు?
ఎవరని తెలుసుకోవడానికి రిప్లై ఇచ్చి ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా నువ్వు వేరే నెంబర్ నుంచి ఫోన్ మెసేజ్ చేస్తే ఎవరన్నా అడుగుతావు లేదా?
కరెక్టే అన్నా. ఈయన్ని తీసుకొచ్చింది ఎందుకు మరి? ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్నప్పుడు ఈయన ఎందుకు తీసుకురావాలన్నా?
ముందు తెలియదు అనుకుంటా.
నాకేం తెలుసా ఎలాంటోడో?
తెలిసి తెచ్చుకోవాలా?
నేను జస్ట్ సజెషన్ ఇచ్చిన.
ఇష్టం వచ్చిన ఎవరిని పడతారని తెచ్చుకోవద్దు, తెలిసి తెచ్చుకోవాలా అంటున్నా.
వాడిని చూస్తే అర్థమవుతుంది కదా.
ఇష్టం వచ్చినట్టు తెచ్చుకుంటే ఇట్లా అవుతాయి. ఇప్పుడు ఈడు వద్దు.
అరే చెప్పురా నల్లికుట్లే చూడకు
అరే వదిలేరా భయ్.
ఏంటి
చెప్పు.
మళ్ళా చెప్తాయిందా?
ఏ
నువ్వు ఆపకు.
అరే కొట్టకుర్రా.
ఎవరమ్మన్నారు ఎవరైనా సరే.
రమేష్, రమేష్,
ఆగు, ఆగు, ఆగు,
జరుగు.
స్టార్టింగ్
కావాలని ఉందా?
పిలిచిందంటే వచ్చింది బ్రో.
Kushi పిలిచిందా? ఆగు, ఆగు. ఏ, చేయకు, రాగు, ఆగు, జరుగు. ఆగు, ఆగు, ఆగు,
ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు?
You better keep running if you want to survive.
చంపేస్తారా? చంపాను.
నువ్వు ఏంద్రా బే, ఏరా ఇంత ఎందుకు చేస్తుండు?
ఎంతున్నావురా నువ్వు?
ఒక్క నిమిషం ఆగు. ఇంత ఎందుకు చేస్తుండు?
నాకేం తెలుసు?
ఇంత ఎందుకు చేస్తుండు?
అయినా అడుగు, నాకేం తెలుసు Harsha?
నువ్వు ఎందుకు చేస్తున్నావు రా ఇంత? నువ్వు ఇంత మంది వచ్చినా కూడా నువ్వు ఇంటలేవు.
నేను ఎవరిని వేట విన్నాను బ్రో.
ఈనవా? నీకేం కావాలా?
Kushi కావాలి.
రౌడీ అనుకుంటున్నాడా లేకపోతే తప్పించేస్తున్నాడా?
షర్ట్ కాదన్న, బటన్ చేయకపోయినా.
ఇంకో షర్ట్ గుండు పెట్టుకో.
నువ్వెవడురా? నేను ఎటువంటి ఎలాగో ఉంటాను, షర్ట్లు ఇప్పేసి తిరుగుతాను.
ఉన్నావురా నువ్వు అసలు? ఏం
నేను తిరుగుతాను రా.
చంపేస్తారా ఈడ?
స్టార్టింగ్ అడగలే మేము అని.
వద్దురా నాయనా.
మీ ఏరియాకి వచ్చి నన్ను చంపేస్తారు బ్రో.
నేను అందుకనే ఆపుతున్నా కదా, అందుకనే
ఎక్కడికైనా వీళ్ళు వస్తాం.
ఎక్కడికైనా వస్తారు, ఎక్కడైనా జరగలేదు.
నాన్న పండు, నువ్వు ఏంటన్నుండు, ఆడికెళ్ళి వచ్చి
వదిలే, వదిలే, ఆగు, ఆగు, ఆగు.
అరే నువ్వేం మాట్లాడకుండా మాట్లాడు చెప్పు. ఎవరు ఏమంటారు చెప్పు.
Kushi అంటే నాకు ఇష్టం అన్న.
ఎందుకు ఇష్టం?
Kushi
ఎందుకు ఇష్టం?
నాకు మీ చెల్లి ఇష్టం. నాకు మీ చెల్లి ఇష్టం.
నా నీ చెల్లెల మీద కలగరే.
అరే నా చెల్లెరా, నా చెల్లెరా మళ్ళా.
ఏంటి?
నా చెల్లెరా మళ్ళా.
అవుతుంది కదా.
అట్లా అవుతే నేనే బ్రో, నీ నాకు ఇష్టం.
వద్దు, వద్దు. వచ్చిండు, మనం తప్పేదో రైట్ ఏదో తెలుసుకోవాలి. ఒక్కడు వచ్చిండని మనం మీద మీద పోవద్దు. నేను అందుకే నా ఆపుతున్నా. ఒక నిమిషం ఆగు అన్న. నీకు అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకురా, వాళ్ళతో మాట్లాడదాము. ఏది నిజము, ఏది కరెక్ట్, ఏది రాంగ్ వాళ్ళు కూడా చెప్తారు, మేము కూడా చెప్తాం. అప్పుడు మేము మాట్లాడతాం. ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఒక్కొంచెం వచ్చేసిన కొట్లాడుతురు కొడుతురు అంటున్నావు కదా.
అప్పుడు నీ బట్టలు ఇస్తాం.
తీసుకురా. నువ్వు తీసుకురాలని వాళ్ళ ముందే నేను కొడుతు చాలా.
ఫోన్ చేయి.
వాళ్ళ ముందు అందుకు కొడతారు బ్రో. నేను నాకు అంటే ఇష్టం బట్టి నేను సింగిల్ గా వచ్చాను.
సింగిల్ వచ్చినావు కదా.
ఒకసారి ఆగుకో. ఇంతమంది ఉన్నారంటే వస్తావు నువ్వు?
ఆ?
వస్తావా?
అన్నా వస్తానా నీ తర్వాత వస్తానా? Kushi గురించి అంత దూరమైన వస్తానా?
అరే ఏందన్నా ఇది?
అరే వస్తా అరే.
అన్నా నీకు అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారా అన్న?
ఏ, నాకు దొరికింది, నాకు దొరికింది వాళ్ళ చెల్లె దొరికింది నాకు.
లేరు కాబట్టి
ఏం కాదు. నాకు మీ చెల్లె దొరికింది.
అట్లా చేయొద్దు. ఇంకో నేను అన్నా అని మాట్లాడుతున్నా, నీకు ఒక ఆడపిల్లకి ఇష్టం లేదు అన్నప్పుడు అట్లా ఎంట పడతాను.
స్త్రీ వద్దు అంటే మాత్రం దాని అర్థం అస్సలు వద్దని.
బ్రో నేను లవ్ చేస్తున్నాను బ్రో.
లవ్ గివ్ అన్నా
ఆగు,
నీ బట్టలు ఇప్పుతా నేను.
ఇప్పుడు ఏం చేయమంటే చేస్తావా?
బట్టలు ఇప్పి నడుచుకుంటా పోమని చెప్పు.
ఈ నుంచి వెళ్ళిపో, చాలా వెళ్ళిపో.
చెప్పు, వెళ్ళిపో మరి, వెళ్ళిపోమంటుంది కదా, చేస్తాను కదా.
వెళ్ళిపో.
ఇంకేదైనా చేస్తాను.
అరే ఏందన్నా ఇది తలనొప్పి అన్ని తీసుకొస్తుందేమన్నా నా దగ్గరికి.
నిమిషాలు ఇక్కడికి జరిగిపో అన్నా.
ఈడున్నదంత వరు నా దోస్తులు.
సరే, ఇగో నీకు ఆగు, ఆగు.
మళ్ళా అరే ఏందన్నా ఇది అన్నా?
అరే నువ్వు రాకపోతే అయిపోతున్నా నేను పని
ఏం చేస్తా? చంపేస్తా.
ఆడు రూమ్ రమ్మంటే రూమ్ కని మేము చెప్తేనే వచ్చాం, మేము చాటింగ్ అంతా ఏం అడగలేమని.
నీతో చాట్ చేసిందా లేదా?
చేసింది బ్రో.
చేస్తే కానీ ఇగో
మాట్లాడు ఇప్పుడు, చేసిందా?
స్టార్టింగ్ అరే రమ్మని.
అంతేనా, ఇంకేం చేయలే?
ముందు చేసేది బ్రో నెల వరకు చేసి మాట్లాడింది, అంతా అయ్యింది. మళ్ళీ చాట్
చాట్ చేసింది నాకు చెప్పినావా?
వాళ్ళు చాట్ చేసి పిలిచిన అని చెప్పలే.
చాట్ చేసి పిలిచినావు. ఆ వీడియో తర్వాత మళ్ళీ మాట్లాడిందా?
మాట్లాడింది.
మాట్లాడలే నేను. అరే చంపవా, అరే చంపవా, ఎప్పుడు మాట్లాడినారా?
నువ్వు ఊకే అమ్మే చేయలేందుకు వేస్తున్నావు? నీ దగ్గర మాట్లాడనీకి మాటలు లేవా?
మాట్లాడుతున్నా.
ఎందుకు చేయలేందుకు వేస్తున్నావు? వాడు చెప్తుండు కదా, నోటితో చెప్తుండు, ఆడు నిన్ను ఇష్టపడుతుంది కాబట్టి వేయలేకపోతుండు చేయలు.
కొట్టేసి నే చెప్పలేనులే, నువ్వు ప్రాణం కన్నా నాకు ఎక్కువే, నా మాటల్లో నా ప్రేమ నెతికితే.
నువ్వు ఇప్పుడు ఎందుకు కొట్టినావు? ఒక మాట చెప్పు.
అన్న, కోపం రా అన్న, రూమ్ కి రమ్మంటే.
రూమ్ కాదురా, ఎందుకు చాట్ చేయాలా? కంటెంట్ అయిపోయింది, వీడియో అయిపోయింది, వీడియో అయిపోయింది.
వస్తారా?
వీడియో తర్వాత మాట్లాడలే.
మాట్లాడినా వీడియో తర్వాత కూడా మాట్లాడి
మెసేజ్ చేసినా చెప్తున్నావు కదా వీడియో అయిపోయిన తర్వాత. మరి అదే
ఆయన మెసేజ్ చేసిండు, నేను చేసిన అంటున్నా.
రెండు మూడు చేయలేదా?
ఇప్పుడు ఒక నిమిషం కూర్చి వీళ్ళని పిలిచినావు, వీళ్ళు కోపంలో ఏమన్నా చేసేసిర్రు ఏమన్నా తర్వాత ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు? నువ్వు తీసుకుంటావా?
చెప్పు, నువ్వు చెప్పు, వాడు చెప్పు అసలు.
వచ్చింది ఎవరు? నా దోస్తులు. రేపు వాళ్ళకి ఏమైనా నేను పోతాను, నువ్వు వస్తావా? 9 కాగానే ఇంట్లోకైనా బయటికి వెళ్ళవు, వాళ్ళ కోసం ఎవరు వస్తారు? నేను రావాలా? నువ్వు అట్లా
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
ఎట్లా పిలిచిన వాళ్ళని నాకు చెప్పకుండా
నువ్వు పిలుస్తూ వస్తావా?
ఎవరు పిలుస్తూ వస్తావా అంటే చక్కగా ఉందా స్టోరీ?
మాట్లాడుతున్నావా?
చక్కగా ఉందా రానికి? చేసింది ఎవరు? అసలు ఎందుకు తీసుకొచ్చినావు ఇట్లాంటి వాళ్ళని? ఎందుకు పెట్టినావు నువ్వు ఫస్ట్ ముంగట?
నాకేం తెలుసా ఎలాంటి
తెలుసు అన్నప్పుడు తెలుసుకోవాలా, ముంగట ఎవరిని పిలుస్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం అని తెలుసుకొని తీసుకురావాలి ఎవరినైనా. ఆడొచ్చి ఇప్పుడు పిచ్చోళ్ళ చేస్తుండు ఈడ. అని ఏమన్నా చేసినా మాకే ప్రాబ్లం. కోపంలో ఏమని చేస్తారు. నువ్వు మెల్ల నాకు చెప్పకుండా తీసుకొచ్చేసినావు, మీకన్నా ఉండాలా కొంచెం. ఒకసారి చేసినప్పుడు రావాలి, నాకు ఫోన్ చేయాలి.
అదే మేము ఒక్కసారి ఊరికే ఫోన్ చేశాడు ఆడు నాని అన్నాడు చెప్తాడు.
ఇట్లా అయిందంట. అవురా భయ్, ఇప్పుడు మీరు వచ్చారు ఏమన్నా చేసి ఆమె వస్తుందా? ఆమె వస్తుందా మిమ్మల్ని? మీకు ఏమైనా పిఎస్ పోదా ఏమైనా అయినా కేసులు అయితే?
ఉంది కదా అన్న,
అరే అన్న,
ఇంకొక నిమిషం ఆగు, నేను చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
నువ్వేట్రా బాబు ఆవేశంగా లేచిపోతున్నావు?
ఏయ్, ఒర్రకు రా, ఒర్రకు.
నువ్వెవడురా బాబు ఇందాకలు బట్టి చూస్తున్నావు ఆవేశంగా.
ఆగు,
నువ్వేం చేస్తావు?
నిజంగా ఖుషి మీద అంత ఇష్టం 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 అంటున్నారు కాబట్టి ఖుషి ఏం చెప్తే చేస్తా అంటున్నా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇగో ఈ చెట్టు ఎక్కు, ఖుషి కోసం ఎక్కుతావా?
ఖుషి చెప్పాలి కదన్నా.
చెట్టు ఎక్కు.
ఎక్కు.
ఎక్కుతానా?
చెప్పు.
నా ఇష్టం, నేను ఎక్కుమన్నప్పుడు ఎక్కుతాను బ్రో.
ఒక్కసారి చెప్పమ్మా, ఒకసారి చెప్పు. ఆ చెట్టు అంటే ఎక్కు.
కొమ్మ లాస్ట్ ఎక్కమని కొమ్మ.
లాస్ట్ కొమ్మ ఎక్కు.
లాస్ట్ కొమ్మ దాకా.
తీసుకోరా, తీసుకోరా, చూస్తే ఇంకేమేం చేస్తాడో కూడా చూస్తా. ఎక్కు.
ఎక్కు.
కొట్టకే, కొట్టకే.
ఎక్కురా, ఎక్కు.
ఆగు అన్న, ఆగు అన్న.
ఎక్కురా, ఎక్కు.
ఎక్కురా బే నువ్వు ఫస్ట్.
చెట్టు ఎక్కు.
ఖుషి
అరే ఇప్పుడు మెంటలోడు ఉన్నాడు.
ఎక్కు. చెట్టు ఎక్కురా, చెట్టు ఎక్కు.
ఏ, కొట్టకురి భయ్, కొట్టకు.
జరుగు.
ఆగు అన్న.
జరుగు.
బ్రో ఇప్పుడు వరకు మాట్లాడుతున్నాను లేట్ ఇందాకలు బట్టి చేయి చేసుకున్నాడు ఇందాకలు బట్టి.
ఆగు, ఆగు, ఆగు. అన్న, ఇంగో కొట్టకుర్రి, ఇంగో ఆడు ఎక్కడి నుంచి వచ్చిండు, మనం ఇక్కడ చేస్తే మంచిది కాదు, కరెక్ట్ కాదు.
సరే మేము ఏంటి
ఖుషి పిలిచి ఇలా చంపేద్దామనా? ఇక్కడ పాటించారు.
కరెక్ట్ అడిగినావు, అడుగు అడుగు.
ఇక్కడ పాటించేద్దామా నేను మంది?
ఈడ పిలిచి కొట్టియనికి పిలిచినావా? ఈడికి అడుగుతున్నాడు చెప్పు.
అవు మళ్ళా చంపుతున్నాయినా.
చంపితే నువ్వు చంపేస్తావా?
ఇవన్నీ కాదు ఆగురా. ఇప్పుడు ఎక్కుతా, నువ్వు చెప్తే ఎక్కుతా అన్నాడు కదా, ఎక్కుమని చెప్పు.
ఎక్కు, చెట్టు ఎక్కు.
మనం అంతా అటు వెళ్ళిపోదాం.
నువ్వే ఉండు, ఎక్కు.
నించో. ఎక్కాలి ఇప్పుడు నువ్వు చెట్టు ఎక్కకపోతే మొత్తం ఇప్పటి వరకు నీ లవ్ చూపించినావు కదా, మాకు మాటలలో చూపించినావు లవ్, చేతలలో
అరే ఖుషి
మరి ఎందుకు వచ్చి
ఇప్పటి వరకు ఆపినా నేను, ఇప్పుడు నేనే కొడతా.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
ఎక్కాల మాట్లాడినావు ఖుషి నాకు అది ఇది అన్నావు కదా, ఇప్పుడు నువ్వు ఎక్కాలి.
బ్రో నేను ఎక్కాల్సినప్పుడు ఎక్కుతాను బ్రో.
ఎప్పుడు ఎక్కుతావురా? రాత్రి ఎక్కుతావా? మేము అందరం వెళ్ళిపోయినాక ఎక్కుతావా?
అరే మళ్ళా వాళ్ళన్నప్పుడు అంటే నేనంటున్నా ఎక్కురా.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
ఎక్కడ అర్థమే కదా.
ఏముంటే ఎక్కి చూపిరా.
నీకు నిజంగా ఖుషి అంటే ఇష్టమా? ప్రేమ ఉందా? ప్రేమ ఉన్నప్పుడు ఎక్కు మరి.
ఎక్కు, చెట్టు ఎక్కు.
ఇప్పుడు ఎక్కురా బై, నీకు ఇష్టం నిజంగా ఇష్టం ఉంటే ఖుషి నువ్వు ఎక్కు. నువ్వు ఎక్కుతే నేను వదిలేస్తారా బై?
వదిలేస్తా బ్రో.
వదిలేస్తా, బరాబర్ వదిలేస్తా. నువ్వు ఎక్కాల.
లవ్ చేస్తుందా?
నువ్వు ఎక్కువ చెప్పు.
ఆగు, ఆగు, చెప్తుంది. చెప్పు.
చేస్తారా? ఎక్కు పో.
ఎక్కు ఎక్కు.
చెట్టు ఎక్కురా ఫస్ట్.
చూద్దామా ఏం చేస్తాడు.
నేను కూడా ఎంబడి ఎక్కుతాను, ఎక్కు.
ఎక్కడ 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 ఆగదు.
వెళ్ళిపో.
ప్రాణం కన్నా ప్రేమించిన
ఆగా, పిచ్చి పిచ్చోళ్ళ నీకు అన్న సైగోడు ఉన్నాను.
ఏం మాట్లాడకండి.
అట్లనే దా, దా, అట్లనే పాక్కొట్టి ఇట్లా రా. అట్లనే దా.
చేస్తాను.
తేడా తేడా తీగ ఉంటుంది.
లవ్ చేస్తున్నట్టున్నారు, అరే.
అట్లా కిందికి దుంకుమను.
చెట్టు ఎక్కితే ఇప్పుడు చెట్టు నిజంగా ఇక్కడ దాకా ఎక్కితే వదిలేస్తావా?
అన్న ఏం చేయాలన్నా మరి దానికి ఉండాలి.
వాడు చూడు, వాడు చూడు, వాడు చూడు.
వాళ్ళు మామూలు కొడితే ఏమన్నా అయితే దానికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఫోన్ చేసి అట్లా ఎట్లా పిలుస్తుంది?
మా చెప్తే అర్థం కావట్లేదు.
నువ్వు ఎట్లా పిలిచినావు వాళ్ళని నాకు చెప్పకుండా?
వాడు చూడు.
చచ్చిపోతాడు కూడా. ఇప్పుడే కట్ చేయకపోతే రేపు చచ్చిపోతాడు. ఓ, ఏమన్నా చేసేటట్టుండు.
చెట్టు పైకి పోయేటట్టున్నాడు.
పోతాడు ఇప్పుడు అక్కడికి ఎక్కాలాడు.
పండు నువ్వు మంచి పెద్ద ప్రేమికుడు మళ్ళీ
ఏ వద్దు, అప్పుడే కాదు, ఆగు.
ఏ దుంకకు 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 దుంకకు. ఏ, ఏ, ఆగురా బే, దుంకకు దుంకకు.
ఆడదాకా ఎక్కుపో.
ఆడుకో.
ఎక్కుపో.
ఆమె చెప్పింది చెయ్యి, ఆమె లవ్ చేస్తా.
ఎక్కు నాన్న పండు ఎక్కు.
ఇప్పుడు లవ్ చేస్తావా చెప్పు మరి.
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా, ఇష్టం అంటే అక్కడనే ఉండు, రేపు పొద్దున్న దాకా ఉండు, అప్పుడు అలా చెప్పు.
చెప్పు గట్టిగా.
నైట్ పెద్ద సైకో ఉండన్నా మెంటాలిటీ.
అరే అరే తురే అంటే మళ్ళీ రాయెత్తేస్తే నీ మీద ఇప్పుడు రాయెత్తేస్తే అర్థమైంది.
ఎవడు
అదిగో రేపు నైట్ మొత్తం ఉండాలి ఇక్కడే.
అంటే నైట్ మొత్తం
ఉండు, ఆడనే కూర్చో.
అక్కడ నుంచి ఒకసారి గట్టిగా చెప్పు.
ఈడ చూపియకురా సైకోయిజం.
ఇదంతా తమాషా అనా?
అరే ఈ ప్రేమ మీ అమ్మ పిల్ల చూపిరా బే, బాగుపడతావు. ఈడ చూపిస్తే ఏమొస్తుందిరా?
అరే ఏందన్నా ఇది? ఈడ నాకు ఇది ఏందన్నా పంచాయతీ?
తీసుకొచ్చింది మరి.
పంచ నువ్వు ఇలా అందరిని ఎందుకు పిలిచినావు? ఇదంతా ఏంది? ఇదంతా ఆడు చెట్టు ఎక్కుడేంది?
నేనేం చేయాలా?
అంటే నాకు ఇష్టం బ్రో.
ఏమి ఇష్టం? ఏమి ఇష్టం రా?
ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? దుంకు దుంకు దుంకు.
కిందకి వచ్చి
అదే ఆగు, మనమే వస్తుంది ఆడు చచ్చిపోతే.
అరే ఏం తమాషా పెట్టిందన్న ఇదంతా? మేము పనులే మనం వేరే పనులు లేవనుకుంటున్నాం. వీళ్ళు ఏమైనా అయితేలే 9 గంటలకి ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
అరే నువ్వు అరే గమ్మున రా బే, నువ్వు అరే తురే కొట్టకు చెప్తున్నా, పైకి
ఏమో చెప్తుండేమో చెప్తుండే.
ఎవర్రా నువ్వు?
జోకలు ఎక్కడ నిండి కృషినందుకు ఏమని అంటున్నావు?
నువ్వు ఈ నాడికే దుంకినా అంటారా ఖుషిని నేను?
అరే మెంటల్ సైకోగా గమ్మున కూర్చోరా బే.
ఏందన్నా ఇది?
ఏ, రాకు, నైట్ దాకా అక్కడ ఉండు.
అన్నా, ఇంకో అరే నీకు ఒకటి చెప్తున్నాను, ఇంకో ఒక మనిషి వచ్చి కొట్లాడంటే కొట్లాడగలుగుతాం, కానీ ఈ సైకో వాళ్ళతో మనం ఏం చేయలేం.
కూర్చో, ఆడ కూర్చోమని.
నీకు అరే ఏమైందిరా నాయనా నువ్వు ఎందుకు
ఖుషి చెప్పు ఖుషి, దిగక ఆడ కూర్చోమని దుంకకు.
కూర్చో అయ్యా, ఆడనే కూర్చో.
ఎంతమందిని కూర్చోబెడతావు? ఈ చెట్టు మీద ఒకరిని కూర్చోబెట్టు, ఆడ కూర్చోబెట్టు, ఆడ కూర్చోబెట్టు నా ధమాకుండాలా? 10 చెట్ల మీద 10 మందిని కూర్చోబెట్టు.
రాకు,
నేను అది కదనా, 10 చెట్ల మీద 10 మందిని కూర్చోబెట్టమను, నేను కింద తిరుగుతా, అందరిని నమస్తే నమస్తే అనుకుంటా.
ఇది కాదు నీకు
నడు, ఓ అన్నా, ఏమని చేసుకున్నాడు?
అరే
మాకు చేయకు ఇంకోసారి ఫోన్ చూసినావా? నీ వల్ల
తప్పు అన్నప్పుడు ఒక ఆడపిల్లతో మనం ఎందుకు మాట్లాడతాం అవన్నీ? ముంగట ఆమె కంఫర్టబుల్ గా మాట్లాడితేనే మాట్లాడతాం, అర్థమైందా? ఉత్తిగానే మనం ఉత్తిగానే కొట్టేయము, ముంగట వాళ్ళు మాట్లాడితేనే మనం అరే మంచిగా మాట్లాడుతుందని కొడతాం. అట్లనే మాకే పిచ్చి, మా అందరికి పిచ్చి.
పిచ్చా నీకు? నేను ఎందుకు మాట్లాడతా?
నువ్వు వాడిద్దరు కరెక్ట్, మీ ఇద్దరికి మైండ్ ఉంది, మాకు లేదు.
మాకు ఫోన్
రేపు మార్నింగ్ వచ్చి చూడొచ్చు, ఉంటే లవ్ చేస్తుంది, లేకపోతే
ఉన్నా చెయ్య.
టీ ఆడ చెట్టు మీద ఎక్కి షో చేసిండు ఆడు.
అవునవును.
ఆడు ఇప్పుడు ఉండాలే చూసామా?
నడు.
ఆడు చెట్టు మీద దిగలే.
ఆడు Kushi మీద ప్రేమ ఉంటే దిగాలని చెప్పి అవునవును.
Kushi అనే పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మనం ఏం చేద్దాము ఇప్పుడు? రాత్రి ఎంత అవుతుంది టైం? 1:24 అవుతుంది. మనం ఇప్పుడే వచ్చినాం. మనం మెల్లగా ఏం చేద్దాం, వీడియో పెట్టుకొని పోదాం. రేపటి రోజు అది ఏమైపోతుందో తెలుసా మనకి? ఆడ ఆడ లేడనుకో, పెద్ద మాటలు మాట్లాడినావు సాలే గీలే అని తిట్టచ్చు అన్న.
అవునవును.
ఎందుకంటే చెట్టు మీద ఉంటా, Kushi వచ్చారు దిగా, అది ఇది మీరు అది చేశారు, దిగా అన్నారు కదా.
ఏ వెళ్ళిపోయి ఉంటాడు.
వెళ్ళిపోయాను కదా. వీడియో మనకు ప్రూఫ్ ఉంటుంది.
అవునవును.
ప్రూఫ్ ఉందనుకో, ఆ చెట్టు ఖాళీ చెట్టు చూపించినాం అనుకో మనము, చూపిస్తే ఏమవుతుంది అంటే వాడు మళ్ళీ మన దగ్గర పెద్ద మాటలు మాట్లాడాడు.
అవును.
మళ్ళీ Kushi నాది, Kushi కోసం అది చేస్తే ఇది చేస్తా అని చెప్పి.
అయినా నీకెందుకు అంతగానో Kushi గురించి చేసి?
అర్థం మన గురించే కదా Kushi, ఎంతైనా ఉంటుంది కదా కొంచెం.
అంతేనా? సరేలే పోనీ.
ఆడు ఫస్ట్ ఎర్రిపి అని ప్రూవ్ చేసాం అన్నట్టు.
అన్నాడు.
ఓకే, వీడియో ఏడు అది చేయకు,
వీడియో ఏడో స్కిప్ చేయకుండా.
ఎందుకంటే మళ్ళీ మనం ఏదో అని అది చేసినాం ఇది చేసినాం అనుకుంటాం. కొంచెం ఫాస్ట్. ఈడ అటు సైడ్ ఉండే కదా ఆడు,
లెఫ్ట్ సైడ్.
ఆడు మళ్ళీ నాకు ఎప్పుడు కనిపించిండు అనుకో, ఇప్పుడు ఎట్లా ఉంటాడు ఆడు, కానీ రాత్రి 2 అవుతుంది ఇప్పుడే.
వెళ్ళిపోయి ఉంటారు నాకు అదే.
అదే ఆడు మళ్ళా కనిపించాలా, Kushi కోసం అది చేస్తా ఇది చేస్తా అన్నాడు అనుకో, అప్పుడు చెప్తా అనుకో. ఇట్లా పోదాం, ఇట్లా పోదాం.
ఇట్లనే కొట్టేసి సరే కొట్టి ఎట్లా కొట్టే కాదు. మనం ఉన్నాడో లేదో అది కావాలి మనం మెయిన్ మ్యాటర్ అది.
ఏ ఆడు ఏంటంటే మనం ఆ చెట్టు ఖాళీ చెట్టు వీడియో తీసుకోవాలి ఒకసారి.
అవునవును.
ఖాళీ చెట్టు వీడియో తీసినాం అనుకో.
రేపు ఉదయం చూపేసి రేపు. అయ్యా
దిగాడు చచ్చిపోయిండా ఉండాడా? రే అరే బాయ్ బాయ్, రే ఈయన పేరేం పేరు, ఈయన పేరేం పేరు?
అయ్యా ఈడేందిరా పండుకుండు ఈ ఆటాన్ని పిలుస్తారా
బాయ్ యాటా బాయ్. అరే నాయనా నువ్వు ఏంద్రా నాయనా ఇంత మెంటల్?
బ్రో? మా దయ్యం లేకుండా ఏంది?
అరే నువ్వు ఏమి ఇంటికి పోవా?
పోను పోను.
అరే ఏంది మా మీరు పోరీల కోసం?
అరే అన్నా పోనీ, నువ్వు ఒక్క దాని గురించి ఎందుకు ఇట్లా పిచ్చోని అయిపోతున్నావు? నీకు దండం పెడతానా నువ్వు? వీడు కూడా సైకోగాని తీసుకొచ్చింది ఖుషి, దానికి కూడా దమాక్ గిమాక్ ఏం లేదు, కంటెంట్ కంటెంట్ అని తీసుకొచ్చిండు, నా ప్రాణం పడ్డాడు.
అరే
అరే ఏందన్నా నీకు?
నాకు ఖుషి కావాలి.
అరే ఏంది?
నాకేం అర్థమవుతలేదన్న.
అరే కాదు, ఎన్ని గంటల నుంచి కూర్చున్నావు? దిగినావా అట్లనే కూర్చున్నావా?
అరే మినిమం ఒక 6-7 గంటలైంది, 6-7 గంటలైంది. ఎప్పుడు చేసినాం మనం అది? అన్నా నువ్వు కిందికి దిగు, నేను రేపు పొద్దున ఖుషితో నేను
నేను దిగను, నేను దిగను,
భయా నేను హామీ ఇస్తున్నా, రేపు ఖుషితో నేను ఏ తాడో పేడో తెలిసేద్దాం మనం. అర్థమైందా?
నేను దిగను, నేను దిగను.
అర్థమైందా?
ఖుషి వచ్చిన ఖుషి వచ్చి చెప్పాలి.
ఎవరు వచ్చి చెప్పాలి ఇప్పుడు నీకు? ఖుషి ఎడికైనా వస్తుందిరా నాయన ధమాకా అని.
ఏ దిగు దిగు, దయ్యం లేక పైన కూర్చొని.
ఖుషి ఎందుకు వస్తుందిరా ఈ టైంలో?
నేను దిగను,
ఏ ఏం ఖుషి ఖుషి అంతా ఏముంది నాయన, నాకు అర్థమైతలేదు.
ఏంద్రా భయ్ నీది? అరే రాదరా ఖుషి, ఇప్పుడు రారా నువ్వు కిందికి.
నేను దిగను.
కష్టం
అరే గనెట్లు గినెట్లు ఎత్తేస్తే ఇప్పుడు నేను చెప్తున్నా,
దేనికి? నీకుంది భయ్యా, నీ ఎక్కడ ఉంటే ఎతకరు.
దిగురా కింది. మీ ఇంట్లో ఎత్తుకరా నిన్ను? ఎందుకు
నేను నన్ను ఎతకరు ఎప్పుడు.
ఎందుకు ఎత్తుకరు?
నా ఇష్టం, వాళ్ళ ఇష్టం.
వీడు ఏం సైకోగాని మాటలు మాట్లాడుతుండు.
మనోడు సైకో లేకున్నాడు, అందుకని వదిలేసాను ఇంట్లో పోతా.
ఇంకో అన్నా అన్నా ఇంకో నీకేం కావాలా ఖుషి? ఇంకో రేపు ఖుషిని నిన్ను పక్క పక్క నుంచి పెట్టి మాట్లాడిపిస్తా బాయ్, నీకు దండం పెడతా, నువ్వు దిగు, నువ్వు దిగు, నేను నిన్ను ఇంటికాడ వదిలేస్తా, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను రేపు నేను మాటిస్తున్నా.
వెళ్ళను, వెళ్ళను బ్రో, వెళ్ళను. ఖుషి వచ్చిన వరకు.
అది ఏంటి బ్రో, దా బ్రో చెప్పేది నువ్వు.
ఖుషి కూర్చోమంది
అరే
పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావు ఏంది?
కూర్చున్నాను.
ఏంది ఖుషి?
ఖుషి కూర్చోమంది బట్టి నేను కూర్చున్నాను ఇక్కడ.
అరే శరా,
అరే ఇప్పుడు ఈ 2 గంటలకు ఖుషికి నేను ఫోన్ కూడా చేయలేను రా, ప్లీజ్ రా, నీకు దండం పెడతాను. ఇంకో బాయ్, ఇంకో ఇంకో ఇది నీ కాళ్ళు అనుకో, ఇంకో ఇవి నీ కాళ్ళు అనుకో, నీకు దండం పెడుతున్నా.
నీకు ఏటి అవ్వదు బ్రో, వెళ్ళు బ్రో. బ్రో నువ్వుంది బ్రో, నీకు ఏటి అవ్వదు, వెళ్ళాను బ్రో.
వెళ్ళండి బ్రో కాదురా, నేను కూడా ఉన్న దాంట్లో నేను కూడా ఇరుకుతా నీకేమన్నా అయితే.
మీరెందుకు ఇరుగుతారు?
ప్లీజ్ ప్లీజ్.
అరే నానా
ఇంకో నేను ఏదో నువ్వు ఉండవేమో అనుకున్నాను, నువ్వు ఇంత పెద్ద అమర ప్రేమికు నువ్వు అనుకోలే. నువ్వు దిగు, నువ్వు నీ జర్ర అవి కాళ్ళు, ఇంకో నాకు అందుతలేవు నీ కాళ్ళు, కానీ ఇవి కాళ్ళు మొక్తా, నువ్వు దిగు. రేపు నేను ఖుషితోనే నిన్ను మాట్లాడిపిస్తా.
నేను దిగను బ్రో,
మా
దాన్న ప్లీజ్, మెల్లగా మెల్లగా రా. ఇంత సైకోగాడు అనుకోలే నేను, ఇంత సైకోగాడు అనుకోలే నేను.
కాదు నువ్వు ఇంత ప్రేమ ఏముందన్నా నీకు ఆమె నాన్న?
అరే కంటెంట్ కోసం ఈ ఫస్ట్ ఇంకో దీన్ని తిట్టాలి, నేను దీన్ని తిట్టాలా కంటెంట్ కోసం తీసుకొచ్చి.
అయ్యా కింద పడతాను ఏంది నేను ఇప్పుడు?
నిజం మాట్లాడిస్తా బ్రో.
అన్నా నేను మాట్లాడిస్తేనే అన్నా పెద్ద పైల్వాన్ కంటెంట్ కంటెంట్ అని ఓనో తీసుకొచ్చి.
బ్రో ఎవరినంటావు బ్రో?
అన్నా అన్నా నిన్ను కాదే, నిన్ను కాదే, నేను నిన్నంటలేను, మా వాళ్ళు వచ్చిర్రు చూడు నీ మీదకి ఎగిరిరు, తప్ప లేదంతే.
నువ్వు దా అన్న, దా అన్న, నువ్వు దా.
నిన్నేమనలే, నిన్నేమన్నా.
రే దుంకుతుండు.
రే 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 అన్నా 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 రే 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 అన్నా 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 రే ఏమైందన్నా? రే ఏమన్నా అయిందా?
ఏం అవ్వలేదు.
నిజంగా నువ్వు గ్రేట్, నిజంగా గ్రేటా.
అయ్యా అని కళ్ళు చూడు ఎట్లయిపోయినాయో.
నువ్వు ఆడ వండుకున్నావా?
పడుకుని పోతాను ఎంత దూరమైనా. ఖుషి గురించి ఎంత దూరమైనా వెళ్తాను.
అరే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి సార్.
కాదు ఖుషి ఏమంటుండు,
ఖుషి గురించి ఎంత దూరమైనా వెళ్తాను.
అరే సైకోన అయింది నా.
సైకో కాదు.
ఫస్ట్ టైం మిల్లేడా మిల్లేడా సార్,
ఇంకో ఫస్ట్ ఏమన్నా తెలుసా, ఫీలింగ్స్ పెంచొద్దు ఏ మనిషికైనా. మొగోళ్ళకి ఫీలింగ్స్ పెరిగితే ఇట్లా ఉంటుంది. పోనీ మనం కూడా ఏమనలేము, ఇక ఆయనకి ఇష్టము, ఇక నేను కూడా ఏమనలేను అన్నా. ఇంకో నేను ఇప్పుడు నువ్వు చేసిన దానికి చెయ్యి, నేను మాటిస్తున్నాను, రేపు నేను మాట్లాడిపిస్తాను.
మిల్లేడా అన్నా?
దా వదిలే.
దా.